Straight.
కోరుతున్నాము.
నేనైతే
ఆదిలక్ష్మి వీరిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సోములు గారు ఊరు వీరవల్లి తమరచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. లక్ష్మీకాంత్ రెడ్డి గారు, చరణ్ కుమార్ రెడ్డి గారు ఊరు దొడ్డిపాడు తమ నాగేశ్వరరావు వీరిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
కనుక్కో.
సోములు గారు ఊరు వీరవల్లి తమ వీరిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. లోకేష్ గారు ఊరు ఖమ్మం తమ రక్షణను శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి నరేష్ వీరిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. రమణ గారు ఊరు ఎచ్చెర్ల తమ రక్షణను శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి సుభాష్ వీరిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
వచ్చాను. తెలంగాణ ఎమ్మెల్యే.
రమణ గారు ఊరు ఎచ్చెర్ల శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి సుభాష్ వీరిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. కవిత గారు ఊరు.
అరా బాబు.
వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఈరోజు వ్యక్తిగత ప్రయాణంతో వచ్చి ఇక్కడ దర్శించుకోవడం జరిగింది. కొంగు బంగారమైనటువంటి దేవదేవుడు ఈ రాష్ట్ర ప్రజల యొక్క, ఈ దేశం ప్రజల యొక్క ఆర్థిక అంశాలను, సామాజిక అంశాలను, వ్యత్యాసాలను తగ్గించి సౌహృదమైనటువంటి భావనను ప్రజానీకంలో నెలకొల్పి ప్రతి వ్యక్తికి విద్యా బుద్ధులు కల్పించాలని, కర్షకులకు ఆమోదయోగ్యమైనటువంటి పంటలు పండి వారి యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడాలని తెలుగు రాష్ట్రాల ప్రజల యొక్క కొంగు బంగారమైన వెంకటేశ్వర స్వామికి మరొక్కసారి మరి మొ మొక్కుకుంటూ రాష్ట్ర అభివృద్ధి, ఈ దేశ అభివృద్ధి జరగాలని వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.